డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలంలోని కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ సంతృప్తిని వ్యక్తం చేశారు. బ్రహ్మోత్సవాల ప్రారంభం సందర్భంగా ఆయన వాడపల్లి విచ్చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా SP Rahul Meena, Kothapeta DSP Sunkara Muralimohan, Ravulapalem rural CI CH Vidyasagar, Atreyapuram SI Rambabu, Vadapalli దేవస్థానం డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధారతో కలిసి ఆయన బ్రహ్మోత్సవ ఏర్పాట్లను పరిశీలించారు. మాడవీధులను, పార్కింగ్ ప్రదేశాన్ని, క్యూలైన్ల ఏర్పాటును పరిశీలించారు. భద్రతా ఏర్పాట్లపై సమీక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు బాగున్నాయన్నారు. గత ఏడాది కన్నా ఆలయం మరింత అభివృద్ధి చెందిందని తెలిపారు. మాడవీధులు విశాలవంతమయ్యాయని, ఆలయ దక్షిణ ఉత్తర సింహ ద్వారాల వెడల్పుతో భక్తులకు సులభతరంగా దర్శనమవుతుందని ఆయన అన్నారు. శనివారం అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తుండటంతో ప్రత్యేకమైన భద్రతా ఏర్పాట్లను సమీక్షించారు.
ఇలాగ దసరా అయిపోయిన వెంటనే శనివారం నాడు మనం 25,000 మంది వరకు భోజనం పెడుతున్నాం. ఇలాగ ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఈ పక్కన ఉంది సార్. టోటల్గా కామన్ మ్యాన్ అంతా కూడా ఇలా వెళ్తారు సార్. జలస్నానం బోర్డు బోర్డు పెట్టామంటే 3 షిఫ్ట్లు కూడా డ్యూటీ వేస్తాం. అలా పడవలు కూడా పెట్టాం. అంటే మనకి 80,000 నుంచి 1,00,000 వరకు వస్తారు. వీళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి 9 రోజులు బ్రహ్మోత్సవాలు కాబట్టి ప్రతిరోజు కూడా తిరుమలలో ఎలా అయితే ఉన్నదో చేస్తున్నారు. ఈ లోపు నేను చెప్పిన దాన్ని చూడలేదు నాకు. నేను ఇలా పెట్టామంటే ఇది ఎలాగ.
Okay sir. ఉందా? ఓకే.
శ్రీనివాసాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే
పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే
శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై.
సర్వైశ్చ పూర్వైరాచార్యైః.